అందరికీ నమస్కారం. రేపు మార్గశిర మాసం రెండవ లక్ష్మి గురువారం వచ్చింది. అయితే ఈసారి దత్తా జయంతి అలాగే పౌర్ణమి తిథి రెండు ఒకేసారి కలిసి రావడం ఎంతో పవిత్రమైన రోజు. అయితే లక్ష్మీదేవి ముందు అత్యంత ప్రీతికరమైన క్షీర దీపాన్ని రేపు సాయంత్రం ప్రదోష కాలంలో ఈ దీపాన్ని వెలిగించాలండి. పౌర్ణమి తిథి ఎప్పుడు ప్రారంభమవుతుందంటే గురువారం ఉదయం ఆరున్నర నుండి ప్రారంభమయ్యి శుక్రవారం తెల్లవారుజామున ఐదున్నర వరకు ఉంటుంది. అయితే గురువారం రాత్రి పూర్తిగా పౌర్ణమి తిథి ఉంటుంది కనుక మనం గురువారం రోజు సాయంత్రం ప్రదోష కాలంలో ఐదు నలభై నిమిషాల తర్వాత ఈ క్షీర దీపాన్ని లక్ష్మీదేవి ముందు వెలిగించాలండి. అలాగే కనకధార స్తోత్రం మూడు సార్లు పారాయణ కనుక చేసుకుంటే లక్ష్మీదేవి చూపులు మన మీద తొందరగా పడతాయి. లక్ష్మీదేవి చూపు కనుక మన మీద పడితే పట్టిందల్లా బంగారం అవుతుంది, మన ఇల్లు ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి రేపు దత్తా జయంతి, అలాగే మార్గశిర లక్ష్మీవారం, అలాగే పౌర్ణమి తిథి సంపూర్ణంగా వచ్చింది కాబట్టి అత్యంత అద్భుతమైన రోజును మాత్రం ఎవ్వరూ కూడా మిస్ చేయకుండా ఈ క్షీర దీపాన్ని వెలిగించి మీ శక్తి అనుసారం పూజ చేయండి. అలాగే అమ్మవారికి తెల్లని పువ్వులతో ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. అలాగే క్షీర దీపం ఏ విధంగా వెలిగించాలంటే లక్ష్మీదేవి చిత్రపటం ఎదురుగా, లేదంటే విగ్రహం కనుక పెట్టుకుంటే విగ్రహం, లేదా చాలామంది లక్ష్మీ గురువార వ్రతం చేస్తూ ఉంటారు. అలాంటి వారు లక్ష్మీదేవి కలశం ముందు ఈ విధంగా ఒక చిన్న పీట ఏర్పాటు చేసుకోవాలి. లేదంటే ఒక తమలపాకు పెట్టి దానిపైన బియ్యం పిండితో కానీ పసుపుతో కానీ పద్మదళ ముగ్గు పెట్టాలండి. పద్మదళ ముగ్గు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతి. ఎక్కడైతే పద్మదళ ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖాళీ ఎందు గల్లు గల్లుమంటూ ప్రవేశిస్తుంది. కాబట్టి అష్టదళ ముగ్గు పెట్టాలండి. దానిపైన ఒక రాగి ప్లేట్ లేదంటే ఇత్తడి ప్లేట్ పెట్టి దానిపైన గంధం పేస్టుతో కానీ కుంకుమ పేస్టుతో శ్రీం అనే బీజాక్షరం రాసి శ్రీం అనే బీజాక్షరం పైన వెండి గిన్నె కనుక ఉంటే పెట్టండి. వెండి మనస్కారకుడు, మనకు మనశ్శాంతి కనుక లేకపోతే వెండి గిన్నెలో ఆవు పాలు పోసి అందులో ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె పోసి జలవొత్తితో మనం దీపాన్ని వెలిగించుకోవాలండి. ఒకవేళ జలవొత్తి కనుక లేకపోతే తమలపాకు తీసుకొని మధ్యలో హోల్ చేసి అందులో కాటన్ ఒత్తి పెట్టి ఈ పాల గిన్నెలో ఉంచి దీపాన్ని వెలిగించుకోండి. ఆ తర్వాత దీపాన్ని పువ్వుతో అలంకరించి పసుపు కుంకుమ అక్షింతలు వేసి చిన్న పటిక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టాలండి. ఆ తర్వాత కనకధార స్తోత్రం పారాయణ చేసుకోవాలి. ఆ విధంగా ఈ పౌర్ణమి తిథి రోజు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వలన సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.